Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకి ఎప్పుడు డబ్బు, ధనం రాబడి అనేది, ధనం ఎక్కువగా కల్పించే ఒక మంచి ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఈ ఏంజల్ నెంబర్ ఎప్పుడు ఎలా ఏం చేయాలి, ఎలా మనం దాన్ని యూజ్ చేసుకోవాలి, ఎలా దాని ఫలితం ఉంటుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన జీవితాంతం, మన జీవిత కాలం మనకు డబ్బు అనే అవసరం అనేది ఎంతో ఉంటుంది. అలాగే మనం లగ్జరీ లైఫ్ పొందాలన్నా, అలాగే మంచి స్థాయికి వెళ్ళాలన్నా, డబ్బు పరంగా బాగా ఆర్థికంగా స్థిరపడాలన్నా కూడా ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది ఎంతగానో మీకు యూస్ అవుతుందండి. ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ఎందువల్లంటే చాలా సులభమైన పద్ధతిలో మనకు డబ్బు చేరుతుంది అంటే దాంట్లో ప్రయత్నించడంలో తప్పే లేదు. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ ఎలా మనకు యూస్ అవుతుంది అనేది కూడా చూద్దాం. ఇక మనం ఈ మెథడ్ని ఫాలో అవ్వాల్సిన ఏంజల్ నెంబర్ ఏంటి అంటే 786 786. ఈ నెంబర్ని మనం యూస్ చేసుకుంటున్నాం అనమాట. 7 అనేది మనకు కేతు భగవానికి సంబంధించింది. అలాగే 8 అనేది మనకు శని భగవానునికి సంబంధించినది. ఏదైనా సరే మనకు శనిగ్రహ దోషాలు తొలగిపోతేనే మనకు మంచి జరుగుతుందని మనం ఉంటాం కదా. అలాగా మనకు శనిదేవుని అనుగ్రహం కూడా ఉండాలన్నమాట. ఆయన ఆగ్రహానికి గురవకుండా శనిదేవుని అనుగ్రహం కోసం మనం 8 అలాగే 6, 6 అనేది మనకు తెలిసిందేనండి, శుక్ర భగవానికి సంబంధించింది. మనం ఏది చేయాలన్నా అది డబ్బు పరంగా అయినా సరే, వ్యాపార పరంగా అయినా ఏదైనా మనకు సక్సెస్ రావాలంటే శుక్ర భగవాన్ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. కాబట్టి ఈ 6 అనే నెంబర్ను కూడా మనం యూజ్ చేస్తున్నాం. టోటల్గా 786 ఈ ఏంజల్ నెంబర్ మనం యూజ్ చేస్తున్నాం. మొత్తం కూడే ఉంటే మనకు 21 వస్తుందండి. ఈ 21 మళ్ళీ మనం కూడితే 3 వస్తుంది. 3 అంటే గురు భగవానికి సంబంధించిన ఒక స్థానం అన్నమాట. మొత్తానికి మనకు గురువు అనుగ్రహం కూడా దొరకాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ నంబర్ ఈ విధంగా మనం చేసినప్పుడు మనకు ఎట్టి పరిస్థితుల్లో అసలు ఓటమి అనేది ఉండదండి. ఏదైనా సక్సెస్సే మనకు కలుగుతుందన్నమాట. ఇక ఈ 786ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. దీంతో కొంచెం పసుపు కానీ చందనం కానీ కొంచెం పన్నీర్తో కానీ జవ్వాతు వేసి చక్కగా కలుపుకోవచ్చు. అదంతా ఏం లేదంటే కొంచెం పచ్చకర్పూరం వేసేసి కొంచెం మంచినీళ్ళతోనే సరే కొంచెం పేస్ట్ లాగా చేసుకొని మీ కుడి చేతి ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ వేలుతో 786 అనే నంబర్ వచ్చి మీరు ఆ పేపర్లో రాసుకోండి. దీనికి చక్కగా 4 సైడ్లు వచ్చి ఆ పేపర్కి కుంకుమ అనేది బొట్లు పెట్టుకొని దీన్ని ఏదో ఒక మీ పూజ గదిలో ఒక సైడ్లో అనేది కానీ ఒక దగ్గర అనేది అంటించి అనేది పెట్టుకోండి అన్నమాట. ఇలా పెట్టుకున్న దానివల్ల మనకు గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మనకు ఈ 786 అనే నంబర్ మనం ఇలా చేసిన దానివల్ల ఏంటంటే మనకు తప్పకుండా మంచి లగ్జరీ లైఫ్ అనేది వస్తుంది. ఆ డబ్బు పరంగానే కాదండి, మనకు ఇంట్లో సంతోషపరంగా అయినా ఒక మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలనుకున్నా కూడా ఈ 786 నెంబర్ అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఒక వైట్ కలర్ పేపర్లో మీరు చక్కగా 786 అని ఇట్లా చందనంతో కానీ గంధంతో కానీ రాసుకుని దాన్ని లామినేషన్ చేసి పెట్టుకొని మీరు మీ యొక్క పర్సులో, హ్యాండ్ బ్యాగ్లో కూడా ఎప్పుడు కూడా పెట్టుకో ఉండొచ్చండి. మీరు ఎప్పుడు ఏ వర్క్ చేసినా కూడా ఆ యొక్క శక్తి వల్ల మీకు గెలుపు అనేది ఉంటుందన్నమాట. ఏదైనా సరే సక్సెస్ అనేది ఉంటుంది. అదేవిధంగా మీరు 786 అనేది ఒక పేపర్లో రాసి వ్యాపారం చేసే ప్రదేశంలో అయితే గల్లాపేట దగ్గర, అలాగే బీరువాలో, మీ ఇంట్లో అయితే బీరువాలో నగలు పెట్టే దగ్గర, డబ్బులు పెట్టుకునే దగ్గర అనేది కూడా అంటించి పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువగా అదృష్టం అనేది లభిస్తుందండి. దీనివల్ల ఏంటంటే మనం ఏదైతే కోరుకుంటామో డబ్బు పరంగా మీరు 786 డబ్బు అనేది అవసరమైనప్పుడు ఒక పేపర్లో మీకు కావలసిన అమౌంట్ అనేది ఒక సెంటెన్స్లో రాసుకొని 786 అనే నంబర్ని మీరు వీలైనన్ని సార్లు ఆ పేజీ ఫుల్గా రాసిన పక్షంలో మీకు తప్పకుండా మీకు అవసరమైన అమౌంట్ చాలా త్వరగా గంటల్లోనే మీ దగ్గర చేరుతుందన్నమాట. అది మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నా, లోన్ కోసం ప్రయత్నిస్తున్నా, లేదా మీకు రావాల్సిన డబ్బుల కోసమైనా సరే, మీకు వ్యాపారంలో బాగా అభివృద్ధి కావాలి, ఈరోజు మాకు బాగా వ్యాపారం జరగాలి అని కోరుకున్నా కూడా మీకు మంచి సక్సెస్ అనేది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మనకు జీవితాంతం డబ్బు అవసరం కాబట్టి ఈ యొక్క మెథడ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. 786 angel number అనేది మనకు ఎంతగానో మన లైఫ్లో ఉపయోగపడుతుందని తెలుపుతూ నమ్మకంతో చేయండి, తప్పకుండా మనకు మంచి జరుగుతుందన్నమాట. ఎందువల్లంటే ఏదైనా సరే మనం ఈ నంబర్ రాసుకుని గమ్ముగా కూర్చుంటే సరిపోదండి. మన ప్రయత్నాలు అనేవి మనం ఏదైతే వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటామో వాటిల్లో మంచి ఫలితం, అదృష్టం అనేది కలిసి రావటానికి ఎట్లాంటి మెథడ్స్ అన్నీ ఉపయోగపడతాయి తప్పితే మనం ఈ 786 అనేది రాసుకొని గమ్మును కూర్చో ఉంటే ఎప్పుడు కూడా మనకు ఫలితం అనేది ఉండదు. ఏదైనా సరే ఒక మంత్రాలైనా, మనం చెప్పుకునే స్విచ్ బోర్డ్ అయినా సరే, ఏదైనా సరే రాసుకున్నప్పుడు మన ప్రయత్నం కూడా 100% ఉంటేనే భగవంతుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది, అదృష్టం కలిసి వస్తుంది, మనం మంచి స్థాయికి వెళ్తాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.